ఏం చేసేది? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు అయితే మా ఫ్రెండ్ బజ్జీలు వేస్తుంది, ఆలు బజ్జీ. చాలా బాగుంటాయి టేస్ట్ అయితే, ఇక్కడ అదిరిపోతాయి టేస్ట్. అడ్రస్ మాత్రం చెప్పను, చెప్పకూడదు కదా, అందుకే నేను చెప్పట్లేదు ఫ్రెండ్స్.
హ్మ్. నా మొహం
ఎందుకు బ్రహ్మాండంగా ఉన్నారు మీకే. మన భువని మంచిగా ఉండాలి, మంచిగా అవ్వాలి అనే కోరుకుంటాము, మంచిగా ఉండాలనే కోరుకుంటాబ్బా.
హ్మ్.
నీకే గుర్తు లేదంటే మరి నేనేం చేయను.
చాలా రోజులయింది. అప్పుడప్పుడు వచ్చి కొంటా ఉంటే గుర్తుండదు.
పదాకలు తింటా ఉంటే అప్పుడు కానీ కొలెస్ట్రాల్ పేరుకుపోదు, ఎక్కువ తినకూడదు.
ఆ! ఆ! హ్మ్. సరేలే. ఏం చేస్తున్నా ఇంట్లో క్యారేజ్ ఇచ్చేసిరా ఇక్కడ పని చేద్దు గాని.
ఏ
ఊరికే ఆ రీల్స్ పట్టుకొని.
వస్తా లేకపోతే వస్తా వస్తా ఏం చేస్తావు ఊర?
పని చేద్దుదా? నీకన్నీ నేర్పిస్తాను. నువ్వే సొంతంగా వేసుకొని రీల్స్ చేసుకో.
సరే,
నీ చేత్తో నువ్వే వేసుకొని నీ మొహాన్నే తీసుకో.
నా ముఖాన్నే తీసుకోవాలా?
హ్మ్.
తప్పకుండా నేర్చుకుంటా. బజ్జీ బాగా చాలా బాగా వచ్చింది కదా, సమానంగా వచ్చినాయి అన్నీ.
హ్మ్. హ్మ్. నువ్వు రీల్స్ చేస్తున్నావని బాగొచ్చింది.
లేదులమ్మా, అబ్బాయి తింటానంటే ఒక ప్లేట్ కొని పెడతాను.
తినడు అబ్బాయి.
ఏమి
ఏం అబ్బాయి తీసుకోడు ఎవరిచ్చినా గాని.
మంచి హ్యాబిటేనబ్బా.
హ్మ్.
సూపర్గా వచ్చినాయి ఆలు బజ్జీ. వీడియో తీయాలన్నా భయపడుతుంది అబ్బా, కష్టపడి పని చేస్తుంది, నన్ను కూడా రమ్మంటుంది పాపం.
హ్మ్. కష్టపడినావా?
సంపాదించినవి మొత్తం ఏం చేస్తావేంది?
నువ్వు యారో
నేనా? సమోసా ఒక ప్లేట్ లేలో,
ఆ?
సమోసా ఒక ప్లేట్ లేలో, బజ్జీ రెడీ.
హ్మ్.
నేను మళ్ళీ వస్తా.
ఏం కావాలి?